పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈరోజు మనము త్రిత్వ ఆదివారం నాడు మన త్రియేక దేవుని రహస్యాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ జీవితంలో ఎవ్వరూ నిజంగా నిగూఢంగా అర్థం చేసుకోలేని రహస్యం ఇది. ఎందుకంటే ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు: తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ దేవుడు. లేఖనాలు తరచుగా దేవుని త్రిత్వ సాన్నిధ్యాన్ని సూచిస్తూ ఉంటాయి. సృష్టిలో మనల్ని ప్రేమించిన దయగల తండ్రి, మన కోసం ప్రతీది త్యాగం చేసిన ప్రేమగల కుమారుడు మరియు మనల్ని చాలా జీవితం మరియు ఆశతో నింపే పరిశుద్ధాత్మ దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, ప్రేమగల త్రిమూర్తులు. తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తాడు, కుమారుడు తండ్రిని ప్రేమిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ అంటే వారి పరస్పర ప్రేమకు రహస్యం, సాన్నిధ్యం మరియు స్వారూప్యం. అయితే మనం త్రియేక దేవుని స్వరూపంలో సృష్టించబడ్డాం. మనల్ని సృష్టించిన తండ్రి దేవుడు, మనల్ని రక్షించిన ఆయన కుమారుడు మరియు మనల్ని నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు. మనం ఎల్లప్పుడూ తండ్రిలా సృజనాత్మకంగా ఉండాలి, ఆయన కుమారుల్లా కరుణామయుడిగా ఉండాలి మరియు పరిశుద్ధాత్మలాగా ఇతరుల సేవలో మన ప్రతిభను ప్రదర్శించాలి. ఈనాడు త్రిత్వేక దేవుని మహోత్సవాన్ని జరుపుకుంటున్న తరుణంలో వీరు ముగ్గురి యొక్క గుణగణాల గురించి మనం తెలుసుకుందాం. అదేవిధంగా దేవుడు భిన్న మార్గాల్లో మనకు చేరువవుతూ ఉన్నాడు. ఈ విషయం బైబిల్ గ్రంథం, ముఖ్యంగా ఈనాటి గ్రంథ పఠనాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ముందుగా తండ్రి దేవుని గురించి తెలుసుకుందాం. మొదటిగా సృష్టికర్తగా తండ్రి దేవుడు. దేవుణ్ణి మన తండ్రిలా, తల్లిలా, సృష్టికంతటికి మూలంగా, సృష్టికర్తగా బైబిల్లో చూస్తూ ఉన్నాం. ఆది కాండంలో దేవునికి ఉపయోగించిన పేర్లు ఎలోహిం మరియు యావే. విశ్వాన్ని రూపొందించటంలో దేవుని అపారమైన శక్తి మరియు ఘనతను ఎలోహిం అనే పేరు తెలియజేస్తూ ఉంటే, యావే మనతో తన వ్యక్తిగత సంబంధాన్ని గూర్చి నొక్కి చెబుతూ ఉంది. ఈ పేరు తన బిడ్డలమైన మనతో వడంబడిక సంబంధాన్ని నిర్మించి, సృష్టించి, పెంచి నిలబెట్టేలా చేస్తూ ఉంది. అంతేకాకుండా ఆయన మన జ్ఞానవంతుడైన సృష్టికర్త కాబట్టి మనకు ఏది ఉత్తమమో ఆయనకు తెలుసు. మనల్ని ఏది ఉత్తేజపరుస్తూ ఉందో ఆయనకు తెలుసు. ఈ సృష్టిలోని ప్రతి భాగంలో దేవుని జ్ఞానం వ్యాపించి ఉందని మొదటి పఠనం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. ఆయన జ్ఞానం సముద్రంలో నీటిలో నిండిన నీటి బుగ్గలలో ప్రవేశించి ఉందని సామెతల గ్రంథము 8వ అధ్యాయము 24వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం.
దేవుడు తన జ్ఞానంతో పర్వతాలను మరియు కొండలను రూపొందించాడని మనం చూస్తూ ఉన్నాం. మరియు 26వ వచనంలో భూమిని తన జ్ఞానంతో సృష్టించాడని తెలుస్తూ ఉంది. ఈ భూప్రపంచాన్ని సృష్టించడంలో ఆయన ఆనందాన్ని సూచిస్తూ ఉంది. ఇది దేవుడిని నైపుణ్యం కలిగిన శిల్పకారుడుగా మరియు నైపుణ్యం కలిగిన వడ్రంగిగా చిత్రీకరిస్తూ ఉంది. అంతేకాకుండా సకల చరాచరాలకు మానవులను, జీవరాశులను సృష్టించడంలో అద్భుతమైన ఆనందాన్ని తెచ్చిపెట్టింది. త్రిత్వ వ్యక్తుల్లో దేవుని ఆనందం ప్రపంచ సృష్టిలో ప్రవహించింది. అంతేకాకుండా మనలను సృష్టించడంలో ఆయన ఎంతగానో సంతోషపడ్డాడు. సంతోషపడటమే కాకుండా దేవుడు ఏదెను తోటను ఆదామునకు అప్పగించాడని బైబిల్లో ఆదికాండము 2వ అధ్యాయము 15వ వచనం తెలుపుతూ ఉంది. ఆదాము ఏదెను తోటను సాగు చేసి దానిని సంరక్షించడంలో తనకంటూ ఒక బాధ్యతను అప్పగించాడు. దేవుని బిడ్డలారా, సృష్టి అనేది దేవుని ప్రత్యక్షతకు ఒక సాధనం కాబట్టి మనం సృష్టి పట్ల శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా దేవుడు మనకు అనేక విషయాలను, పనులకు బాధ్యతలను అప్పగించాడు. వాటిలో మనం మంచి గృహ నిర్వాహకులుగా ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మరి ఒక మంచి గృహ నిర్వాహకుడుగా ఉండటానికి కావలసిన లక్షణాలు, మొదటిగా సేవాతత్వం. మత్తయి సువార్త 20వ అధ్యాయము వచనములు 26 నుండి 28వ వచనం వరకు మనం చూసినట్లయితే, మీలో గొప్పవాడిగా ఉండాలనుకునేవాడు సేవకుడుగా ఉండాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. మనం సేవకులుగా ఉంటూ ఉన్నామా లేక నాయకులుగా ఉంటూ ఉన్నామా? మనం అధికారం మరియు అధికార స్థానాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నామా లేక ఇతరులకు సేవ చేయటానికి మరియు వారి ప్రయోజనాల కోసం మన జీవితాలను ఇవ్వటానికి ప్రయత్నిస్తూ ఉన్నామా? మనం క్రీస్తు ప్రభుని జీవితం చూసినట్లయితే తాను సిలువ మార్గాన్ని స్వీకరించటానికి సిద్ధపడ్డాడు. తాను మరణించి మనకి జీవాన్ని ఇచ్చాడు. ఎంత గొప్ప త్యాగం ఎవరు చేస్తారు? ఈనాటి సమాజంలో సేవ, ప్రేమ, త్యాగం అనేవి మంచి ఫలాలను చాలా అరుదుగా చూస్తూ ఉన్నాం. కక్షలు, హత్యలు, కుట్రలు, అవినీతి, మోసాలు, పగ, ద్వేషం, కార్పణ్యం అనేవి మనలో రగిలిపోయి నిలువెత్తున ఒకరికొకరు మోసం చేసుకుంటూ ఉన్నాం. ఇది ఒక ప్రక్క అయితే, రెండవ ప్రక్క ప్రకృతిని వినాశనం చేస్తూ ఉన్నాం. యుద్ధాలు, వరదలు, మహమ్మారి లాంటి రోగాలు, కరోనాల ద్వారా ఈ సృష్టిని, అందులో ఉన్న జీవక్రియలను మనం నాశనం చేస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, మంచి సేవకుడు అంటే కేవలం ఆదేశాలు పాటించే వ్యక్తి కాదు. నమ్మకంగా, శ్రద్ధగా ఉండి దేవుని బహుమతులను బాధ్యతాయుతంగా నిర్వహించే వ్యక్తి. తనకున్నటువంటి బహుమతులు మరియు వనరులను వ్యక్తిగత లాభం కోసం కాకుండా దేవుని ప్రయోజనాల కోసం ఉపయోగించాలి. మనం దానికోసమే పిలువబడ్డాం. రెండవదిగా కారుణ్యతత్వం. పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 32వ వచనం చదివినట్లయితే, ఒకరి ఎడల ఒకరు దయగాను కరుణా హృదయులై ఉండమంటూ ఉన్నారు.
అంతేకాకుండా క్రీస్తునందు దేవుడు మిమ్ము క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి అని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే ప్రభు కరుణామయుడు మరియు క్షమించేవాడు అని చెబుతూ ఉంది. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 25వ వచనం చూసినట్లయితే అతిక్రమణలను తుడిచివేసి పాపాలను ఇక జ్ఞాపకం చేసుకోనని వాగ్దానం చేస్తూ ఉంది. చివరిగా మీకా గ్రంథము 7వ అధ్యాయము 18, 19 వచనాలు చూసినట్లయితే దేవుడు కరుణ చూపడంలో ఆనందాన్ని మరియు పాపాన్ని క్షమించటానికి ఆయన సముఖతను వివరిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, సృష్టికర్త తండ్రి వలె మనం కూడా మంచి సేవకులుగా ఉందాం. ఒకరికొకరు సోదరభావంతో ప్రేమించుకొనుడు, ఒకరిని ఒకరు గౌరవించుకొనుటకై త్వరపడుడు అని పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 10వ వచనంలో హెచ్చరిస్తున్నారు. కాబట్టి తండ్రి దయను, కరుణను, క్షమాపణలను మనం పొందినట్లే ఎదుటివారు కూడా మన యందు పొందేటట్లు చేద్దాం. ఈ రోజుల్లో కుటుంబాల పట్ల, సంఘాల పట్ల, భార్య భర్త పట్ల, భర్త భార్య పట్ల, తల్లిదండ్రుల పట్ల, పిల్లల పట్ల కరుణ, క్షమాపణ చాలా కరువు అవుతూ ఉన్నాయి. కారణం, వీరంతా దేవుని కార్యములు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు, ఆజ్ఞలు పాటించలేకపోతూ ఉన్నారు. ఎంతో ఇష్టపడి మనల్ని సృష్టించిన దేవుణ్ణే విస్మరించి ప్రక్కకు నెట్టుతూ ఉన్నారు. ఎన్నో కుటుంబాలు నడి రోడ్డుకి ఎక్కుతున్నాయంటే వారిలో క్షమాగుణం క్షీణించింది. కాబట్టి నిన్ను నన్ను సృష్టించిన ఆ దేవునికి ఏం జవాబు ఇవ్వగలం? ఒక సేవకుడుగా, ఒక నాయకుడిగా, ఒక క్రైస్తవుడిగా ఎలా ఉండాలో పౌలు గారు చక్కగా వివరిస్తూ ఉన్నారు. చదవండి రోమీయులకు రాయబడిన లేఖ 12వ అధ్యాయము 11 నుండి 26 వచనాలు. ఇంకా మూడవదిగా వినయత్వం. పౌలు ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ 2వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్లయితే స్వార్థంతో కానీ అహంభావంతో కానీ ఎట్టి పనియు చేయకూడదు, వినయాత్ములై ఇతరులను మీకంటే అధికులుగా భావింపుడు అని చూస్తూ ఉన్నాం. సేవకులు తమ స్థానం, అధికారం గూర్చి కాకుండా వినయాత్ములై ఉండాలని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అయితే వినయం గురించి ఒక ముఖ్యమైన వచనం చూద్దాం. యాకోబు గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే, దేవుని ఎదట మిమ్మును మీరు తగ్గించుకొనుడు, అప్పుడు ఆయన మిమ్ము హెచ్చించును అని పౌలు గారు అంటూ ఉన్నారు. నిజం చెప్పాలంటే వినయం దేవుని అనుగ్రహానికి దారితీస్తూ ఉంది. అహంకారం చివరికి పతనానికి దారితీస్తూ ఉంది. క్రైస్తవులుగా ఉన్న మనం ఇతరుల శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇస్తూ దేవుని అధికారానికి లోబడి ఉండాలి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన క్రీస్తు ప్రభు. దైవ స్వభావంను కలిగి ఉన్నను తన్ను తాను రిక్తిని చేసుకుని, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 34వ వచనంలో చూసినట్లయితే దేవుని కృప ఆయన ఎదుట వినయంగా ఉన్న వారికి విస్తరింపచేస్తూ ఉంది.
ఈనాటి క్రైస్తవ సంఘములు ఇది కరువవుతుంది. మేమే గొప్ప, మేమే చేయగలం, మేమే చేసాం, మేమే సాధించాం, మా వల్లే అవుతుంది అని కొందరు అనుకుంటూ ఉంటారు. గురువుల వద్ద కానీ సంఘ కాపర్ల వద్ద కానీ మేమే కూర్చోవాలి, మాకే ఉన్నత స్థానం కావాలని కొందరు అనుకుంటూ ఉంటే, 10 మంది చూచేటట్లు అర్పణ లేక సందాలు ఇవ్వడం కొంతమంది చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఎదుటివారి మెప్పును పొందటానికి చేస్తూ ఉంటారు. కానీ దేవుని దయ, కరుణ, దీవెన పొందాలంటే వినయంతో మనమంతా నడుచుకోవాలి. నాలుగవదిగా ఓర్పు కలిగి ఉండటం. పౌలు తిమోతికి రాసిన రెండవ లేఖ 2వ అధ్యాయంలో ప్రభు సేవకుడు తన విరోధులను సాత్వికంగా సరిదిద్దుచు సహనశీలుడగు బోధకునిగా ఉండవలెనని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తును వెంబడిస్తున్న మనం ఒకరి యందు ఒకరు ఓర్పు కలిగి ఉండాలి. దేవుడు మన యందు దయ చూపుటలో ఓర్పు కలిగి ఉన్నాడు. మనల్ని కరుణించుటకు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడు, అతనిని నమ్మువారు ధన్యులు. యెషయా గ్రంథం 30వ అధ్యాయము 18వ వచనములో మనం వింటాం. కనుక సహనం, ఓర్పు అనేవి మనం అలవర్చుకోవాలి. ధైర్యం తెచ్చుకుని యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అని కీర్తన గ్రంథము 27వ కీర్తన 14వ వచనంలో చూస్తాం. ప్రభు తండ్రి అయిన దేవుడు మనల్ని సృష్టించారు కాబట్టి మనమంతా మంచి బిడ్డలుగా, సేవకులుగా ఉంటూ సేవ, కరుణ, దయ, ఓర్పు కలిగి తండ్రి మార్గంలో నడుద్దాం. మనం ఈ భూమి కోసం సృష్టింపబడలేదు, పరలోక వాసులుగా ఉండటానికి సృష్టింపబడ్డాం. ఈ లోకం గుండా మన ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు తండ్రి నా పక్షాన ఉన్నాడని తెలుసుకుందాం. ఆయన తన నీడతో కప్పి సాతాను దాడుల నుండి రక్షించి నాకు కావలసిన అనుగ్రహాలన్నీ దయచేసిన తండ్రి దేవునికి శిరస్సు వంచి నమస్కరించుదాం. త్రిత్వంలో రెండవ వ్యక్తి కుమారుడు అంటే క్రీస్తు ప్రభు. ప్రేమ స్వరూపుడుగా ఉంటూ ఉన్నాడు క్రీస్తు ప్రభు. ఈనాటి రెండవ పఠనం రోమీయులకు రాయబడిన లేఖలో దేవుని ప్రేమ యేసు క్రీస్తునందు వ్యక్తమైన విధానాన్ని పౌలు గారు చక్కగా వివరిస్తూ ఉన్నారు. దేవుణ్ణి పుత్రుడైన యేసు యందు మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రేమ మానవ శరీరం ధరించింది కాబట్టి మనం దేవుణ్ణి చూడగలుగుతూ ఉన్నాం. తండ్రి నా యందును నేను తండ్రి యందును ఉన్నానని క్రీస్తు ప్రభు ఒక సందర్భంలో ఫిలిప్పుతో పలుకుతూ ఉన్నారు. ప్రేమమయుడైన క్రీస్తు భగవంతుడు తన ప్రేమ గల తండ్రిని పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనస్సుతోనూ ప్రేమిస్తూ ఉన్నాడు. ఇది మొదటి ఆజ్ఞ అయితే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటూ ఉన్నాడు. ఇది రెండవ ఆజ్ఞ. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుకు తన తండ్రి పట్ల ఉన్న ప్రేమను ప్రదర్శించే కీలకమైన వచనం యోహాను సువార్త 14వ అధ్యాయము 31వ వచనం. నేను తండ్రిని ప్రేమించుచున్నానని లోకము తెలుసుకొనగలుగుటకు తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు ఇట్లు చేయుచున్నాను. లెండు ఇట నుండి వెళ్ళుదము. క్రీస్తు చేపట్టిన రక్షణ కార్యము, తండ్రి యొక్క ఆజ్ఞ ఏమిటో ధ్యానించుకుందాం. మొదటిగా దేవుణ్ణి పొరుగువారిని ప్రేమించమంటూ ఉన్నాడు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37 నుండి 40వ వచనం వరకు చదివినట్లయితే, చదివినట్లయితే మనకు అర్థమవుతూ ఉంది. రెండవదిగా మన పాపముల కొరకు పశ్చాత్తాపం పొందమంటూ ఉన్నారు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం. మూడవదిగా తనను అనుసరింపమని బోధిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 19వ వచనం. నాలుగవదిగా ఇతరుల కోసం మంచి క్రియలు చేయడం యొక్క ప్రాముఖ్యతను గురించి చెబుతూ ఉన్నారు. మత్తయి సువార్త 25వ అధ్యాయము 31 నుండి 46 వచనములు. ఐదవదిగా తన శిష్యులకు దయ్యాలను వెళ్ళగొట్టడానికి మరియు రోగులను స్వస్థపరచటానికి అధికారాన్ని ఇస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 1వ వచనం. ఆరవదిగా తన ప్రాణాన్ని దారపోసి మరలా తీసుకోవటానికి ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 17, 18 వచనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ కార్యంలో యేసు పరిచర్య దేవుని ఆజ్ఞలకు నిదర్శనం. అయితే ఇదే రక్షణ కార్యం ఈరోజు క్రీస్తు ప్రభు నీకు నాకు అప్పగిస్తూ ఉన్నాడు. The great commission అదేంటో చూద్దాం. యేసు తన శిష్యులతో, మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞాన స్నానము మసగచు వారిని నా శిష్యులను చేయుడు. నేను మీకు ఆజ్ఞాపించినదంతయు వారు ఆచరింప బోధింపుడు. ఇదిగో లోకాంతం వరకు సర్వదా నేను మీతో నుందును అని అభయమొసగుస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19, 20 వచనాలు. రెండవదిగా తన అనుచరులను దేవుని రాజ్యాన్ని దాని నీతిని వెతకమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆఖరిగా పశ్చాత్తాపం పొంది సువార్తను విశ్వసించమంటూ ఉన్నారు. ప్రభు యొక్క రక్షణ కార్యమును పురస్కరించుకుని ఎంతో మంది గురువులు, సువార్థికులు ప్రభు వాక్యాన్ని వెదజల్లుతూ ఉన్నారు. కానీ ఆ వాక్యాన్ని వినటానికి చెవులున్నా మనం వినలేకపోతూ ఉన్నాం. కాళ్ళున్నా గుడికి నడవలేకపోతూ ఉన్నాం. మనలో మారు మనసు ఉంటేనే దేవుని వాక్యాన్ని వినగలుగుతాం, దివ్య శరీరాన్ని స్వీకరించగలుగుతాం. మనలో చాలామంది హృదయ పరివర్తనం చెందకుండా, దేవుని వాక్యాన్ని సరిగా వినకుండా దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. ఇలాంటి వారికి దేవుడు రాజ్యాన్ని, నీతిని ఎలా వెతుకుతారు? మీరు వెళ్ళి నా నామాన్న సువార్తను బోధించమంటూ ఉన్నారు క్రీస్తు ప్రభు. కానీ మనం మన బిడ్డలకే దేవుని వాక్యాన్ని బోధించలేకపోతూ ఉన్నాం. దానికి బదులుగా సెల్ ఫోన్స్ అందిస్తూ ఉన్నాం. వారు అదే సెల్ ఫోన్స్ని దేవుడుగా భావించి రే అనక పగలనక దానితోనే ఉంటూ ఉన్నారు. క్రైస్తులుగా ఉన్న మనమంతా మన పిల్లలకు నైతిక విలువలను నేర్పించుకుంటూ, ప్రభు యొక్క ఆజ్ఞలను వివరిస్తూ వారిని దేవునికి ముద్దు బిడ్డలుగా తయారు చేయాలి. తద్వారా దేవుని ఆజ్ఞలను క్రీస్తు ద్వారా నెరవేర్చగలుగుతాం. ఎందుకంటే నేను మరియు తండ్రి ఒకటేనని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. యోహాను సువార్త 10వ అధ్యాయము 30వ వచనం. ఇంకా మూడవదిగా పవిత్రాత్మ దేవుడు, పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఆదరణకర్త. చివరిగా పవిత్రాత్మ సర్వేశ్వరుడు మనల్ని రూపొందించేవారిగా, మార్గచూపరిగా, బోధించేవారిగా, మనలో చైతన్యం కలిగించేవారిగా, ఓదార్చేవారిగా, బలపరిచేవారిగా పవిత్రాత్మ దేవుడు మనతో పనిచేస్తూ ఉన్నారు.
అంటే పవిత్రాత్మ దేవుడు మనతో పనిచేస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నారు. పవిత్రాత్మ దేవుని ద్వారా తన సృష్టిని కొనసాగిస్తూ ఉన్నారు. అన్నిటినీ నూతనీకరిస్తూ ఉన్నారు పవిత్రాత్మ దేవుడు. మానవాళిని పరిశుద్ధపరిచి వారిని పవిత్ర జీవితంలో ముందుకు నడిపే కార్యం పవిత్రతకు పరిశుద్ధతకు పునాది అయిన పవిత్రాత్మ దేవుడు తీసుకుంటూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఏమి చేస్తూ ఉన్నాడో తెలుసుకుందాం. మొదటిగా ప్రజల పాపాలను వెల్లడిస్తూ ఉన్నాడు. రెండవదిగా వారిని సత్యంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. మూడవదిగా తమ వరాలు మరియు సామర్థ్యాలతో మనలను సన్నిద్ధం చేస్తూ ఉన్నాడు. నాలుగవదిగా విశ్వాసుల తరపున ప్రార్థిస్తూ ఉన్నాడు. ఐదవదిగా విశ్వాసుల హృదయాలను మనస్సులను మార్చటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆరవదిగా దేవుని జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఏడవదిగా కష్ట సమయాల్లో మనల్ని ఓదార్స్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, త్రియేక దేవుని పండుగను కొనియాడుతూ ఉన్న మనము వీరి యొక్క ఐక్యతను గురించి తెలుసుకోవాలి, ధ్యానించుకోవాలి. ముందుగా సృష్టి రహస్యంలో వీరు ముగ్గురిని మనం చూస్తూ ఉన్నాం. తండ్రి దేవుడు సృష్టిని శూన్యం నుండి పిలుస్తూ ఉన్నాడు. ఆ తండ్రి పిలుపులోని ప్రతి పలుకు ఆదిలో వాక్కు అయిన పుత్రదేవుడు. ఆ కార్యంలో అటు ఇటు తిరుగాడుచు దాన్ని సరియైన స్థానంలో ఉంచినది పవిత్రాత్మ దేవుడు. రక్షణ ప్రణాళిక రహస్యంలో తండ్రి దేవుడు గాబ్రియేలు దూతను ఒక సందేశంతో పంపుతూ ఉన్నాడు. కుమారుడు కన్య మరియ గర్భంలో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆత్మదేవుడు మరియను ఆవహిస్తూ ఉన్నాడు. పాస్కా పరమ రహస్యంలో తండ్రి దేవుడు తన కుమారుని లోక రక్షణార్థం ప్రసాదిస్తూ ఉన్నాడు. అంటే మరణం వైపు పంపిస్తూ ఉన్నాడు. కుమారుడు తండ్రి చిత్తానుసారంగా విధేయతతో తనను తాను రిక్తుని చేసుకుని పరిపూర్తి చేసుకుంటూ ఉన్నాడు. ఆత్మదేవుడు కుమారునికి బలమును ధైర్యమును ఇచ్చి నడిపిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, త్రిత్వేక దేవుని యొక్క ఐక్యత ఎంత గొప్పదో చూడండి. ఇదే ఐక్యత మన కుటుంబాల్లో, సంఘాల్లో ఉండాలి. త్రిత్వం యొక్క మరో భావం ఏమిటంటే పంచుకునే జీవితం. దేవుని జీవం అన్యోన్యంగా పంచుకుంటూ సన్నిహిత సంబంధం కలిగి జీవించే విధానం. ఈ త్రిత్వంలో మనం కూడా భాగస్థులం కావాలి. వాళ్ళలో ఎలాంటి ఐక్యత, సఖ్యత, సన్నిహిత్యం ఉందో అలాంటిదే మానవులమైన మనలో మనకు ఆయన వలన సృజింపబడిన పర్యావరణంతో అటువంటి సంబంధమే కలిగి ఉండాలి. ఈ ఐక్యత మన మధ్యన ఏర్పరచుకోవటానికి మనం పిలువబడ్డాం. ఈ త్రిమూర్తుల యొక్క ఐక్యత మనలో రావాలంటే దేవుని ఆజ్ఞలను పాటిస్తూ, వాక్యైన క్రీస్తుని గురించి వింటూ, పరిశుద్ధాత్మ నడిపింపుతో మంచి క్రియలు చేస్తూ ఒక ఆదర్శవంతమైన బిడ్డలుగా జీవించాలి. దీనికి కావలసిన శక్తిని ఆ దేవాది దేవుడు అనుగ్రహించాలని, త్రిత్వేక దేవుడు అనుగ్రహించాలని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ మనల్ని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.